ఆ అమ్మాయి ఎందుకు నమ్ముకుందో చూద్దామండి. తన అవగాహన ఏం చెప్పిద్దో విందాం.
అందరికీ ప్రైజ్ లార్డ్.
Praise Lord.
నేనైతే విగ్రహారాధ కుటుంబం నుంచే వచ్చాను. నేనైతే యేసుక్రీస్తులోకి మొదటిగా అయితే పరిస్థితులు బట్టి వచ్చాను.
రైట్.
తర్వాత ఆయన ప్రేమను బట్టి ఆయన హత్తుకున్నాను. నా కోసం ప్రాణం పెట్టి నన్ను ప్రేమించిన వ్యక్తిగా ఆయన్ని తెలుసుకున్నాను. అనేకులైతే చెప్పేవారిగా ఉన్నారు కానీ చేసి చూపించేవారిగా ఎవరు లేరు. ఈయన బ్రతికి చెప్పాడు ఇలా బతకండి అని, అదొకటి.
రైట్, సూపర్.
ఇంకొకటి, ఒక మా మనిషి పుట్టిన కాడ నుంచి చనిపోయేదాకా ఎలా బ్రతకాలి అన్నది, ఎక్కడికైనా వెళ్తే వెళ్ళి దండం పెట్టుకొని వచ్చేస్తాంలే కానీ మనకి చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. కానీ ఈయనైతే ఒక చిన్న బిడ్డ ఎట్లా బతకాలో, మా ఏ వయసులో మనం ఎలా బ్రతకాలో ప్రతిదీ మనకి బైబిల్ ద్వారా నేర్పాడు.
రైట్, రెండు.
ఇంకొకటి, చనిపోయి
అవును.
చనిపోయిన తర్వాత నాకు మార్గం, బతుకున్నప్పుడు ఎన్నో మార్గాలు ఉన్నా కానీ చనిపోయిన తర్వాత నరకం తప్పించడానికి ఆయన ఒక్కడే మార్గం అయ్యాడు.
ఎందుకు
తన ప్రాణం పెట్టి నా కోసం మార్గం వేశాడు.
మిగిలిన వాళ్ళు?
మిగిలిన వాళ్ళు అలా చేయలేదు నా కోసం.
యేసు ప్రభు పాపాన్ని తీసివేయగలడు అంటే ఎలా తీసివేయగలడు? మిగిలిన వాళ్ళు ఎందుకు తీసివేయలేకపోయారు? యేసు ప్రభు మాత్రమే అలా తీసివేయటానికి ఆయనకున్న హక్కు ఏంటంటే, మిగిలిన వాళ్ళు మన పాపాల కోసం చనిపోలేదు, యేసు మన పాపముల నిమిత్తము చనిపోయి తిరిగి లేచెను.